Hi, hello, నమస్తే. Welcome to my YouTube channel drama of life. నా పేరు ఐశ్వర్య. నా వయసు 20 సంవత్సరాలు. నేను నా జీవితంలో చాలా సంతోషంగా ఉన్నాను. నేను పేదవారికి బాగా సహాయం చేసేదాన్ని. ఎవరు కష్టాలలో ఉన్నా చూడలేకపోయేదాన్ని. పెళ్లికి ముందు నేను స్కూల్లో జాబ్ చేసేదాన్ని. నాకు 12 సంవత్సరాలు ఉన్నప్పుడు మా అమ్మ ఈ లోకం వదిలి వెళ్ళిపోయింది. మా నాన్నగారికి చాలా బిజినెస్లున్నాయి. మాకు దేనికి లోటు లేదు. నాకు పిల్లలకు పాఠాలు చెప్పటం అంటే చాలా ఇష్టం. అందుకే నేను ఈ జాబ్ చేస్తున్నాను. నాకు ఒక అన్నయ్య ఉన్నాడు. అతనికి ఇంకా పెళ్లి కాలేదు. అతని కోసం అమ్మాయిని చూస్తున్నాం. నా చదువు పూర్తయి కొంతకాలం జాబ్ చేసిన తర్వాత పెళ్లి చేసుకుంటానని మా నాన్నకు చెప్పాను. మా నాన్న నా ప్రతి మాటకు ప్రాముఖ్యతనిచ్చేవారు. అన్నయ్య కోసం ఒక మంచి అమ్మాయిని వెతికారు నాన్నగారు. మా అన్నకు పెళ్లి చేసేశారు. ఇంటికి వదిన రావటంతో నేను చాలా సంతోషించాను. నాకు తోడుగా ఒక మనిషి ఉంటుందని అనుకున్నాను. కానీ వదిన మాత్రం ఎప్పుడూ తన ప్రపంచంలో మునిగిపోయి ఉండేది. ఆమె ఎప్పుడూ నన్ను అర్థం చేసుకోవటానికి ప్రయత్నించలేదు. నాన్న మరియు అన్నయ్య ఇద్దరు వ్యాపారంలో బిజీగా ఉండేవారు. ఒకరోజు నేను స్కూల్ నుండి తిరిగి వస్తున్నప్పుడు రోడ్డు పక్కన ఒక అమ్మాయి కూర్చొని ఏడుస్తూ నాకు కనిపించింది. తనకు 15 సంవత్సరాలుంటాయి. చూడటానికి చాలా అందంగా ఉంది. నేను కారులో నుంచి దిగి ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి తనని ఇలా అడిగాను, ఏం జరిగింది? ఇలా రోడ్డు పక్కన కూర్చొని ఎందుకు ఏడుస్తున్నావు? ఆమె చెప్పటం ప్రారంభించింది. అక్క, నాకు చాలా ఆకలవుతుంది. గత 3-4 రోజులుగా నా సవతి తల్లి తినటానికి నాకేమీ ఇవ్వటం లేదు. ఇలాగే ఆకలి దప్పికతో స్కూల్కి వెళ్తున్నాను. నేను మా ఇంటికి నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు దారిలో విపరీతంగా కడుపు నొప్పి రావటంతో నడవలేక ఇలా ఏడుస్తున్నాను. మా అమ్మ ఈ లోకంలో లేదు. మా నాన్న రెండో పెళ్లి చేసుకున్నాడు. నా సవతి తల్లి నా జీవితాన్ని మరింత కష్టాలలో నెట్టేసింది. నాన్న ముందు నా సవతి తల్లి నన్ను చాలా ప్రేమగా చూసుకుంటుంది. కానీ మా నాన్న వెనకాల నన్ను తన శత్రువుగా భావిస్తుంది. కొన్ని రోజుల క్రితం మా నాన్నగారు ఉద్యోగం కోసం వేరే ఊరికి వెళ్లారు. నా సవతి తల్లి నాతో ఇంటి పనులన్నీ చేయించేది. నేను బాగా చదువుకొని డాక్టర్ అవ్వాలనేదే నా కల. కానీ నేను స్కూల్కి వెళ్ళటం తనకిష్టం లేదు. మా నాన్న ఒక పెద్ద స్కూల్లో నాకు అడ్మిషన్ తీసుకున్నారు. కానీ నన్ను చదువుకోనివ్వకుండగా ఇంట్లో ఉండి ఇంటి పనులన్నీ చెయ్యమని చెబుతుంది. నేను పొద్దున్నే లేచి ఇంటి పనులన్నీ చేసి నా సవతి తల్లి లేవకముందే స్కూల్కి వచ్చేస్తాను. కానీ సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చాక ఆమె నన్ను చాలా కొట్టి ఇలా చెప్పేది, స్కూల్కి వెళ్ళొద్దని నీకెన్నిసార్లు చెప్పాలి? నువ్వు స్కూల్కి వెళ్తే నీకు తినటానికి ఏమీ ఇవ్వను అని చెప్పేది. ఇంటి పనులన్నీ చేస్తాను కానీ చదువు వదల్లేను అని చెప్పాను అని వెక్కి వెక్కి ఏడవటం ప్రారంభించింది. నేను తనని ఓదారుస్తూ, నువ్వు బాధపడొద్దు, నేను నీకు భోజనం పెట్టిస్తాను అనటంతో ఆ అమ్మాయి ముఖంలో చిరునవ్వు కనిపించింది. నేను తనను ఒక రెస్టారెంట్కి తీసుకెళ్ళి కడుపు నిండా భోజనం పెట్టించాను. అక్క, నువ్వు ఈరోజు నాకు చాలా హెల్ప్ చేశావు. ఆ దేవుడు నీకు ఎల్లప్పుడూ సహాయం చేస్తాడని చెబుతూ ఒక్కసారి తన కళ్ళలో కన్నీళ్లు వచ్చాయి. ఎందుకు ఏడుస్తున్నావు? నేను ఇంటికి వెళ్తే స్కూల్ యూనిఫామ్లో ఉన్న నన్ను చూసి ఆమెకు కోపం వస్తుంది. మళ్ళీ నాకు తినటానికి ఏమి ఇవ్వదు. నువ్వు ఇన్ని బాధలు పడే బదులు నీ సవితి తల్లి గురించి మీ నాన్నకు చెప్పొచ్చు కదా. అక్క, నీకు ఆమె గురించి తెలియదు. మా నాన్నకు చాలాసార్లు ఫిర్యాదు చేయటానికి ప్రయత్నించాను. దానికి బదులుగా ఆమె నన్ను చాలా ఇబ్బందులకు గురి చేసింది. నేను అన్నిటినీ తట్టుకోగలను, కానీ నా కల విచ్ఛిన్నం కాకూడదు. ఏం జరిగినా ఏదో ఒక రోజు నేను గొప్ప డాక్టర్నవుతాను. తన కలను నెరవేర్చుకోవాలన్న తపన ఆ అమ్మాయి కళ్ళల్లో నేను చూశాను. మేమిద్దరం ఇలా మాట్లాడుకుంటూ ఉండగా ఒక్కసారిగా మా ఇంటి నుండి కాల్స్ రావటం మొదలయ్యాయి. నీకింకేదైనా తినాలనిపిస్తే తిను, నేను బిల్ పే చేస్తాను, నేను ఇప్పుడు వెళ్లాల్సి ఉంది అని ఆ అమ్మాయికి చెప్పి నేను త్వరగా ఇంటికి వెళ్ళాను. మరుసటి రోజు మళ్ళీ అదే అమ్మాయి నాకు రోడ్డు పక్కన కూర్చొని ఏడుస్తూ కనిపించింది. నాకు అర్థమయ్యింది ఈ రోజు కూడా తను ఆకలితో ఉందని. రోజు బయట ఆహారం తినటం వల్ల అనారోగ్యం గురవుతుందని నా లంచ్ బాక్స్ తనకిచ్చేశాను. ఈ రోజు కూడా తను కడుపు నిండా భోజనం చేసింది. ఇలా రోజు ఆ అమ్మాయికి నా లంచ్ బాక్స్ ఇచ్చేదాన్ని. తను కూడా రోజు సాయంత్రం నా కోసం ఎదురు చూసేది. ఈ విధంగా రోజులు గడిచిపోయాయి. మా వదిన ఎవరిని పట్టించుకునేది కాదు. ఆమె ధనిక కుటుంబానికి చెందినది. తను చాలా గర్వంగా అహంకారంతో ఉండేది. వదిన వచ్చిన తర్వాత మా అన్నయ్య కూడా మారిపోయాడు. అయినప్పటికీ నా జీవితంలో ఎటువంటి తేడా రాలేదు. ఎందుకంటే మా నాన్నగారు నన్ను చాలా ప్రేమించేవారు. కానీ ఒకరోజు నా జీవితంలో సంతోషం ముగిసిపోయే సమయం వచ్చింది. ఎందుకంటే మా నాన్న ఆరోగ్యం బాగా పాడైపోయింది. ఆ సమయంలో నేను స్కూల్లో పిల్లలకు పాఠాలు చెబుతున్నాను. అందుకే నా మొబైల్ సైలెంట్లో ఉంచాను. కొంతసేపటికి మొబైల్ చూడగా నాకు ఇంటి నుంచి కాల్స్ వచ్చి ఉండటం చూసి నేను ఆశ్చర్యపోయాను. నేను ఇంటికి ఫోన్ చేయగానే నాన్నకు ఆరోగ్యం పాడయ్యింది, హాస్పిటల్లో ఉంచారు అని చెప్పగానే నేను వెంటనే హాస్పిటల్కి బయలుదేరాను. నేను హాస్పిటల్కి చేరుకోగానే మా నాన్నగారు చనిపోయారని నాకు తెలిసింది. ఆయన నన్ను గుర్తు చేసుకుంటూ ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అని చెప్పారు. ఆ రోజు నా జీవితంలో అత్యంత భయంకరమైన రోజు. ఎందుకంటే ఆ రోజు తర్వాత నా జీవితంలో చెడు రోజులు ప్రారంభమయ్యాయి. అమ్మ ప్రేమను, నాన్న ప్రేమను నాన్నే నాకు అందించాడు. ఆయనను తలుచుకుంటూ ఏడుస్తూ నేను రోజంతా నా గదిలోనే ఉండేదాన్ని. నాన్న చనిపోయిన కొన్ని రోజుల తర్వాత అన్నయ్య మళ్ళీ ఆఫీస్కి వెళ్ళటం ప్రారంభించాడు. మా వదిన తన స్నేహితులను ఇంటికి ఆహ్వానించి పార్టీ చేసుకోవటం ప్రారంభించింది. ఇప్పుడు ఆమెకు అడ్డు చెప్పేవారు ఎవ్వరూ లేరు. ఒకరోజు నేను నా గదిలో ఉన్నప్పుడు పెద్దగా పాటల శబ్దం వినపడింది. ఈ శబ్దం విని నేను నా గది నుండి బయటికి రాగానే మా వదిన తన స్నేహితులతో కలిసి డ్యాన్స్ చేస్తూ ఉండటం చూసి వెంటనే వాళ్ళ దగ్గరకు వెళ్ళి మ్యూజిక్ సిస్టమ్ను చేత్తో కొట్టాను. అది ఆగిపోయింది. వదిన, మీకు సిగ్గుగా అనిపించటం లేదా? నాన్న చనిపోయి వారం కూడా గడవలేదు.
మీరు మీ స్నేహితులను పిలిచి పాటలు పాడుకుంటూ డ్యాన్సులు చేస్తున్నారు. మీ నాన్న చనిపోయిన బాధ మీలాగే నేను భరించాలా? అతను మీ తండ్రి, నా తండ్రి కాదు. వదినా, మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు? నాన్న మిమ్మల్ని కోడలుగా కాదు కూతురులాగా చూసుకున్నారు. నువ్వు నాన్న గురించి ఇలా మాట్లాడావని అన్నయ్యకు తెలిస్తే నీ మీద ఎంత కోప్పడతాడో. అవునా? అయితే ఈ విషయం మీ అన్నకెవరు చెబుతారు? నువ్వేనా? కంగారు పడకు. ముందుగా ఈ విషయం నేనే మీ అన్నయ్యకు స్వయంగా చెబుతాను. నువ్వు ఇంకెప్పుడైనా నా విషయంలో జోక్యం చేసుకోవటానికి ప్రయత్నిస్తే నాకన్నా చెడ్డవారు ఎవ్వరూ ఉండరు. ఆ సమయంలో మా వదిన చేతిలో, ఆమె స్నేహితుల చేతుల్లో వైన్ గ్లాస్ ఉండటం చూసి నేను ఆశ్చర్యపోయాను. వదినా, నువ్వు మా ఇంట్లో మద్యం తాగుతున్నావా? ఇప్పటి వరకు మా ఇంట్లో ఎవ్వరూ తాగలేదు. బహుశా మీ ఇంట్లో ఇప్పటి వరకు ఎవ్వరూ తాగి ఉండకపోవచ్చు. కానీ ముందు నేను తాగటం మొదలు పెడతాను అని చెప్పింది. నేను బలవంతంగా తన చేతిలోని గ్లాస్ను లాక్కునేందుకు ప్రయత్నించినప్పుడు ఆమె గట్టిగా నా ముఖంపై కొట్టి, మీ అన్న రానివ్వు, ఈరోజు తప్పకుండా నీకు బుద్ధొచ్చేలా చేస్తాను అంటూ నన్ను బలవంతంగా నా గదిలోకి లాక్కెళ్ళమని పనివాళ్లకు చెప్పింది. నేను నా గదిలో కూర్చొని వెక్కి వెక్కి ఏడ్చాను. మా వదిన మంచిది కాదని నాకు తెలుసు, కానీ మరీ ఇంత నీచమైనదని నాకు తెలియదు. అన్నయ్య రాత్రి ఇంటికి రాగానే రచ్చ చేయటం ప్రారంభించాడు. ఈరోజు నా భార్యను తన స్నేహితుల ముందు నువ్వెందుకు అవమానించావు? మీ వదిన చూడు ఎలా ఏడుస్తుందో. నేను వదిన వైపు చూసినప్పుడు ఆమె కళ్ళల్లో కన్నీళ్లు కనిపించాయి. నాకు తన స్నేహితులు కూడా ఫోన్ చేసి, మీ చెల్లెలు చాలా దుర్మార్గురాలు, ఈరోజు మా అందరి ముందు నీ భార్యపై చెయ్యెత్తింది అని చెప్పారు. అన్నయ్య మాటలు విని నేను ఆశ్చర్యపోయాను. నేను ఎన్ని చెప్పినా అన్నయ్య మాత్రం నమ్మటం లేదు. వదినను అడ్డుకున్నందుకు తను నాకు శిక్ష వేసిందని అర్థమయ్యింది. మా అన్న ఆ రోజే నిర్ణయం తీసుకున్నాడు, నా పెళ్లి చేసేయాలి అని. ఇప్పుడు అదే జరిగింది. ఆపై నన్ను ఇంటి నుండి గెంటేయటంలో మా వదిన విజయం సాధించింది. నేను పెళ్లి చేసుకొని మా అత్తమామల ఇంటికి వచ్చేశాను. ఒకవేళ మా నాన్న బ్రతికి ఉంటే నన్ను ఇటువంటి కుటుంబానికిచ్చి ఎప్పుడూ వివాహం చెయ్యరు. వాళ్ళది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. మా వదిన నా మీద పగ తీర్చుకోవటానికి ఇటువంటి కుటుంబంలో ఇచ్చి నాకు పెళ్లి చేసింది. నా అత్తారింట్లో నా భర్త కాకుండగా అతని తల్లి మరియు ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. మా అన్నయ్య నా పెళ్లి చాలా సింపుల్గా చేశాడు. నాకు కట్నం కూడా ఏమి ఇవ్వలేదు. నేను పెళ్లి చేసుకొని ఈ ఇంటికి రాగానే నా అందాన్ని నా భర్త పొగిడేవాడు. అతను నన్ను ప్రేమిస్తున్నట్లుగా నాకు అనిపించేది. కానీ మా అత్తగారికి దురుద్దేశం ఉండేది. నువ్వు ఇంత పెద్ద ఇంటి అమ్మాయి అయినప్పటికీ ఖాళీ చేతులతో వచ్చావు అని నన్ను ఎప్పుడూ దెప్పి పొడిచేది. మా అత్తగారు ఈ విషయంలో నన్ను చాలా తిట్టేవారు. నీలా పెద్ద కుటుంబానికి చెందిన ఆడపిల్లలు చాలా చలాకీలుగా ఉంటారని నాకు తెలుసు. నువ్వు నీ వాటా ఆస్తిని కట్నంగా మాకు తెచ్చి ఇచ్చినప్పుడే ఈ ఇంట్లో నీకు కోడలుగా హక్కులు లభిస్తాయి. మేము పేదవాళ్ళం. నా కొడుకులిద్దరూ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నారు. నేను నా కొడుకుల కోసమే నిన్ను ఈ ఇంటి కోడలుగా తీసుకొచ్చాను.
పెద్దింటి అమ్మాయి వచ్చేటప్పుడు కట్నం బాగా తెస్తుంది. దీంతో నా కొడుకులు సొంతంగా వ్యాపారం ప్రారంభిస్తారు అని ఆశపడ్డాను. కానీ నువ్వు మాత్రం ఖాళీ చేతులతో ఇక్కడికి వచ్చావు. ఇప్పుడు చెప్పు, మా కుటుంబం ఎలా బ్రతకాలో? మీ వదిన పెళ్లిలో మాకు హామీ ఇచ్చింది, కట్నంగా అన్ని వస్తువులను డబ్బులను ఇస్తాము అని. అబద్ధాలు చెప్పి మోసపూరితంగా పెళ్లి చేసింది. అందుకే నువ్వు నీ పుట్టింటికి వెళ్ళి అక్కడ నీకు రావాల్సిన వాటను కట్నంగా ఇవ్వమని మీ అన్నయ్యని అడుగు. అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు? నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా కట్నం డబ్బులు ఇవ్వమని అడగను. నేను ఇక్కడికి రావటమే చాలా ఎక్కువ అనటంతో మా అత్తగారు నా జుట్టు పట్టుకొని, నువ్వు ఆస్తి తెచ్చేంత వరకు ఈ ఇంట్లో నీకు తిండి ఉండదు మరియు కోడలయ్యే హక్కు ఉండదు. అత్తయ్య, నాకు చెప్పే హక్కు మీకు లేదు. నేను నా భర్తతో మాట్లాడుకుంటాను. నువ్వు ఎవరితోనైనా మాట్లాడుకో, కానీ నా కొడుకు వ్యాపారం పెట్టడం కోసం నువ్వే డబ్బు తీసుకురావాలి. నా కొడుకు ఇలా కష్టపడుతూ ఉండటం నేను చూడలేను. మా అత్తగారి మాటలు విని నేను చాలా ఏడ్చాను. ఆమె రోజు నన్ను హింసించటం ప్రారంభించింది. ఇంటి పనంతా నాతోనే చేయించేది. నేను కట్నం తేలేదని చెప్పి అందరి ముందు నన్ను అవమానించేది. నా భర్తకు తన తల్లి గురించి చెబితే, మా అమ్మ ఏం తప్పుగా మాట్లాడలేదే, నా వ్యాపారానికి నువ్వు మీ అన్న నుంచి కొంచెం డబ్బు తీసుకుంటే అందులో తప్పేముంది? ఇది నీ హక్కు, నీకు రావాల్సిందే కదా నువ్వు అడుగుతున్నావు. నువ్వు కట్నంగా కూడా ఏమీ తీసుకురాలేదు. మీరేం మాట్లాడుతున్నారు? అన్నయ్యకు డబ్బు అడగటం నాకు ఇష్టం లేదు. మీ అమ్మాయిలతో వచ్చిన సమస్యే ఇది. మా అమ్మని చూడు, మా నాన్న కోసం ఎన్నో త్యాగాలు చేసింది. నువ్వు నా కోసం ఈ మాత్రం చెయ్యలేవా అని నా భర్త నాపై కోపం చూపించటం ప్రారంభించాడు. నాతో మాట్లాడకుండగా నన్ను దూరం పెట్టాడు. అప్పుడప్పుడు నన్ను కొట్టేవాడు. ఈ ఇంట్లో నా స్థితి పని మనిషిలా మారిపోయింది. నేను నా విధిని తలుచుకొని ఏడుస్తూ ఉండేదాన్ని. ఒకరోజు విసుగు చెంది నా భర్త వ్యాపారం కోసం డబ్బు అడగటానికి మా అన్నయ్య ఇంటికి వెళ్ళాను. మా వదిన ప్రవర్తన నాతో సరిగ్గా లేదు. అందుకే అన్నయ్యకి విషయం మొత్తం చెప్పగా, సారీ, నేను నీకు డబ్బులు ఇవ్వలేను. ఎందుకంటే మీ అత్తయ్య అత్యాశపరురాలు. ఈ రోజు నేను నీకు డబ్బిస్తే ప్రతిసారి నిన్నిక్కడికి పంపుతుంది. నీ భర్తను కష్టపడి పని చేసుకోమని చెప్పు. తద్వారా అతను కష్టార్జితంతో తన వ్యాపారాన్ని స్థాపించుకోగలడు. అప్పుడు మేము డబ్బు ఇవ్వాల్సిన అవసరం ఉండదు అనటంతో, అన్నయ్య, నాకు పెళ్లి చేసేటప్పుడే నువ్వు ఇదంతా ఆలోచించి ఉండాల్సింది. ఆ కుటుంబంలో అందరూ అత్యాశతో ఉన్నారు అనటంతో నీకక్కడే రాసి పెట్టిందని మా అన్నయ్య చెప్పాడు. కాదన్నయ్య, నువ్వు మరియు వదిన కలిసి అటువంటి ఇంట్లో పెళ్లి చేసి నా మీద ప్రతీకారం తీర్చుకున్నారు. వాళ్ళు ఎలాంటి సహాయం నాకు చెయ్యరని అర్థమై కోపంగా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాను. ఇంటికి రాగానే మా అత్తగారు, ఏమయ్యింది, డబ్బు తెచ్చావా అని అడిగారు. పాలిపోయిన నా ముఖాన్ని, ఖాళీ చేతుల్ని చూసి, గుర్తుంచుకో, నేను నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేయటానికి ఎక్కువ సమయం పట్టదు అనటంతో నేనేమీ చేయలేక మౌనంగా ఉండిపోయాను. నా పట్ల అందరి ప్రవర్తన చాలా దారుణంగా ఉంది. నా పెళ్ళై 10 ఏళ్ళు గడిచాయి. కానీ నా జీవితంలో సమస్యలు అలాగే ఉండిపోయాయి. నేను నా భర్త ప్రేమ కోసం తహతహలాడిపోయేదాన్ని. అతడు ఇంట్లో ఉన్నా నన్ను పట్టించుకునేవాడు కాదు. మాకింకా పిల్లలు కాలేదు. మా అత్తగారు తన చిన్న కొడుకు సంబంధాన్ని ఒక ధనిక కుటుంబంలోని అమ్మాయితో ఫిక్స్ చేశారు. ఆమె వచ్చేటప్పుడు కట్నంగా డబ్బు, అన్ని వస్తువులను తీసుకురావటంతో ఆమె ఈ ఇంటి యజమానురాలయ్యింది. తను మా అత్తగారిని ఎన్ని మాటలన్నా ఆమె పట్టించుకునేది కాదు. ఒకరోజు మా తోడికోడలు తన తల్లిదండ్రులను భోజనానికి ఇంటికి పిలిచింది. వచ్చే వాళ్ళ కోసం భోజనం సిద్ధం చేయమని ఇద్దరు ఆర్డర్ వేశారు. నా పరిస్థితి పని మనిషి కన్నా హీనంగా తయారయ్యింది. రాత్రి అందరు కలిసి డిన్నర్ చేస్తుంటే నా తోడికోడలు తల్లి నన్ను చూసి, తల్లి, మీ అక్కను కూడా వచ్చి మాతో కూర్చొని భోజనం చెయ్యమని చెప్పు. అమ్మా, తను ఈ ఇంటి కోడలు కాదు, ఈ ఇంటి పని మనిషి. తను వచ్చేటప్పుడు కట్నంగా ఏమీ తీసుకురాకుండగా ఖాళీ చేతులతో వచ్చింది అని అందరి ముందు నన్ను ఇన్సల్ట్ చేసి గట్టిగట్టిగా నవ్వుకున్నారు. నా తోడికోడలికి ఒక అందమైన చెల్లి కూడా ఉంది. ఆమె మా ఇంటికి ఎక్కువగా వచ్చి వెళ్ళేది. ఆమె నా భర్తకు వల వేయటం ప్రారంభించింది. నాకు ఇవన్నీ నచ్చలేదు. అందుకే నేను మా అత్తయ్యకు ఫిర్యాదు చేశాను. దాంతో మా అత్తయ్య, నువ్వెలాగో నా కొడుకు చేసిందేమీ లేదు. ఇప్పుడు నా ఇంట్లో పెద్ద కోడలుగా ఉన్న నీ స్థానాన్ని చిన్న కోడలైన తన చెల్లెలికిచ్చి ఈ ఇంటికి తీసుకొస్తే మాకు లాభం కలుగుతుంది. ఈ మాటలతో నా కొడుక్కి అభ్యంతరం ఏమీ లేదు. ఇప్పుడు నా భర్త నన్ను వదిలేస్తే నేను ఎక్కడికి వెళ్ళాలని కంగారు పడిపోయాను. ఈ విషయమై మా అత్తగారితో నేను వాగ్వివాదానికి దిగుతుండగా అకస్మాత్తుగా మా తోడికోడలొచ్చి ఏం జరిగింది అని అడిగింది. నేను మౌనంగా ఉండిపోయాను. కానీ మా అత్తయ్య గారు, ఏం లేదు కోడలా, తనని ఇంట్లో నుంచి వెళ్ళిపో అని చెబుతున్నాను. ఎందుకంటే నా పెద్ద కొడుక్కి ఒక అమ్మాయిని చూశాను. మంచి పని చేశారు అత్తయ్య గారు. ఇంతకు మీరు బావగారి కోసం ఏ అమ్మాయిని చూశారో నాకు చెప్పండి. ఎందుకంటే ఈసారి వచ్చే అమ్మాయి ఇలాంటి అమ్మాయి కాకుండా మంచి ధనిక కుటుంబానికి చెందిన అమ్మాయిని తీసుకురండి. అందుకే కోడలా, నేను నీ చెల్లెల్ని నా ఇంటి పెద్ద కోడలుగా తీసుకురావాలి అనుకుంటున్నాను అనటంతో ఒక్కసారిగా తన ముఖంలో చిరునవ్వు వచ్చింది. అత్తయ్య, మీరు చాలా మంచి మాట చెప్పారు. మేమిద్దరం అక్కా చెల్లెళ్ళం కలిసి ఈ ఇంటి మీద పెత్తనం చేస్తాం. మీరు దేని గురించి చింతించకండి. నేను నా తండ్రితో మాట్లాడి ఈ సంబంధాన్ని ఫిక్స్ చేస్తాను. నా భర్త మాదిరిగానే బావగారికి కూడా వ్యాపారానికి డబ్బు పెట్టుబడి పెట్టిస్తాను. ముందు ఈ ముదనష్టపు దాన్ని ఇంట్లో నుంచి గెంటేయండి అనటంతో, చూడు రీతు, నువ్వు నా గురించి ఇంత నీచంగా ఎందుకు మాట్లాడుతున్నావు? నాతో మాట్లాడేటప్పుడు నీ నోరు అదుపులో ఉంచుకో.
అప్పుడు తను నా వైపు చూస్తూ, అవును, నేను ఇలాగే మాట్లాడతాను, నువ్వేం చేస్తావు? నీలాంటి ఆడదానితో ఇలాగే మాట్లాడతాను. ఎవరికి తెలుసు నువ్వే పాపం చేస్తే పుట్టావో. తన మాటలకు కోపం వచ్చి ఆమె ముఖం మీద గట్టిగా ఒక చంపదెబ్బ కొట్టి నా గదిలోకి వెళ్ళిపోయాను. నా తోడికోడలు కోపంతో గట్టిగా అరచటం మొదలుపెట్టింది. ఈ చంపదెబ్బకు ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటాను. నిన్ను ఈ ఇంటి నుంచి పంపిస్తాను. నీ కళ్ళ ముందే నీ భర్తకు నా చెల్లితో పెళ్లి చేస్తాను. మా అత్తగారు కూడా నా మీద చాలా కోపంగా ఉన్నారు. నా భర్త ఇంటికి రాగానే నా మీద చాడీలు చెప్పారు. నా భర్త కేకలు వేస్తూ గదిలోకి వచ్చి, నువ్వెందుకు రీతుపై చెయ్యెత్తావు? ఆమె ధనిక కుటుంబానికి చెందిన అమ్మాయని నీకు తెలియదా? తను నిన్ను అరెస్టు కూడా చేయించగలదు. నేను దాని గురించి నా భర్తకు ఎటువంటి వివరణ ఇవ్వలేదు. నేను ఏడుస్తూనే ఉన్నాను. ఇప్పుడు మా అత్తగారు మరియు నా తోడికోడలు ప్రతి నిమిషం నన్ను ఇబ్బంది పెడుతూ నరకం చూపిస్తున్నారు. ఇదంతా భరించే బదులు సూసైడ్ చేసుకొని చచ్చిపోవటం నయం అనుకున్నాను. అకస్మాత్తుగా తలుపు తట్టిన శబ్దం వచ్చి తలుపు తెరవగా నా ఎదురుగా డెలివరీ బాయ్ నిలబడి ఉన్నాడు. అతడు నా తోడికోడలి పేరు చెప్పి పార్సల్ వచ్చింది అని చెప్పాడు. నేను తనకు చెప్పగానే తను త్వరగా వచ్చి పార్సల్ తీసుకుంది. తలుపు దగ్గర నిలబడి ఉన్న నన్ను చూసి, ఏయ్, ఏం చూస్తున్నావు? వెళ్ళి నీ పని చూసుకో అంటూ నన్ను లోపలికి పంపించేసింది. తను రోజూ నా భర్తకు నా మీద ఉన్నవి లేనివి చెప్పేది. బావగారు, మీరు తనని వదిలేయండి, నేను మా చెల్లితో మీ పెళ్లి చేస్తాను అని చెప్పేది. నా భర్తకి నేనంటే పెద్దగా ప్రేమ లేదు, కానీ అతనికి నాపై కొంచెం సానుభూతి ఉంది. అందుకే మా అత్తగారు మరియు నా తోడికోడళ్ళు ఎన్ని మాటలు చెప్పినా నాకు డివోర్స్ ఇవ్వటం లేదు. ఇంట్లో అందరూ కలిసి కూర్చొని ముందుగా భోజనం చేస్తారు. పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత నేను వంటగదిలో ఒంటరిగా కూర్చొని భోజనం చేసేదాన్ని. నేను అన్నం తినబోతుండగా సడన్గా మా అత్తగారు తన మందులు తీసుకురమ్మని పిలిచారు. నేను మందులిచ్చి భోజనం చేయటానికి వంటగదిలోకి వెళ్ళాను. అప్పుడు రీతు కిచెన్లో నుంచి బయటికి రావటం నేను చూశాను. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. వివాహం అయినప్పటి నుంచి ఆమె వంటింట్లో కాలు పెట్టడం ఇదే మొదటిసారి. తనకేం కావాలన్నా అన్నీ తన గదికే నాతో తెప్పించుకునేది. భోజనం చేసిన తర్వాత అంట్లు కడగటం ప్రారంభించాను. సడన్గా నా కళ్ళ ముందు చీకటి కమ్ముకుంది. వాంతులు అవుతాయేమో అన్నట్టుగా ఉంది. కళ్ళు తిరిగి నేలపై పడిపోయాను. నాకేం జరిగిందో అర్థం కావటం లేదు. అందరూ కలిసి నన్ను హాస్పిటల్కి తీసుకెళ్లారు. నేను కళ్ళు తెరిచి చూసినప్పుడు నా దగ్గర ఎవ్వరూ లేరు. నేను గట్టిగా అరవటం మొదలుపెట్టాను. అప్పుడు ఒక నర్స్ వచ్చింది. ఏమయ్యింది అని అడిగాను. ముందు మీరు విశ్రాంతి తీసుకోండి, నేను డాక్టర్ని పిలుస్తాను అంది. కొంత సమయం తర్వాత డాక్టర్ వచ్చి నన్ను చెక్ చేసి, నువ్వు నన్ను గుర్తుపట్టావా అని అడిగింది. నాకు మీరెవరో తెలియదు, నన్ను ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు, అసలు నాకేం జరిగింది చెప్పండి డాక్టర్ అనటంతో, నీకు ఎవరో విషం ఇచ్చారు, 2 రోజులు మృత్యువుతో పోరాడి ఈరోజు కళ్ళు తెరిచావు. డాక్టర్ మాటలు వినగానే నేను కన్నీళ్లు పెట్టుకున్నాను. పోలీసులు నీ స్టేట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నారు.
నువ్వు స్పృహలోకి వచ్చావు కాబట్టి నేను పోలీసులను పిలుస్తాను. వాళ్ళు నీ వాంగ్మూలం తీసుకొని నిందితులను జైలుకు పంపుతారని డాక్టర్ గారు చెప్పారు. డాక్టర్ గారు, మీరు పొరబడుతున్నారు. నాకెవరు విషం ఇవ్వలేదు. దానికి డాక్టర్, నువ్వు 3 రోజుల నుంచి ఇక్కడ స్పృహ లేకుండా పడిపోయి ఉన్నావు. నీ భర్త నిన్ను హాస్పిటల్కు తీసుకొని వచ్చాడు. నీ మీద విషప్రయోగం జరిగిందని నిన్ను చెకప్ చేసిన తర్వాతే మాకు తెలిసింది. ఒక వ్యక్తి స్వయంగా విషాన్ని తినటానికి ప్రయత్నిస్తే అది ఆత్మహత్య అవుతుంది. ఎవరైనా బలవంతంగా లేదా మోసపూరితంగా తినిపిస్తే అది హత్యా ప్రయత్నం అవుతుంది. నీ ఒంట్లో ఉన్న విషం మన దేశంలో ఎక్కడా దొరకదు. దీన్ని వేరే దేశం నుండి తీసుకొని వచ్చారు. నాకు నీ తోడికోడల మీదే అనుమానం వచ్చింది. ఎందుకంటే నీకు ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు తను పదే పదే వచ్చి అన్ని చెక్ చేస్తూ చాలా ఆందోళన చెందుతుంది. మిగిలిన కుటుంబ సభ్యులందరూ ఏ సమస్య లేనట్టుగా నిశ్శబ్దంగా కూర్చొని ఉన్నారు. డాక్టర్, మీరు చెబుతున్న ప్రకారం నాకు ఎవరు ఎప్పుడు విషమిచ్చారో కూడా తెలియదు. ఆహారం తిన్న తర్వాత నేను స్పృహ కోల్పోయాను. అప్పుడు డాక్టర్ గారు, నాకు తెలుసు నీకెవరు విషం ఇచ్చారో. మేం నిన్ను స్పృహలోకి తీసుకురావటానికి ప్రయత్నిస్తున్నాము. నువ్వు స్పృహలోకి రాగానే నువ్వు ఇచ్చే స్టేట్మెంట్ ప్రకారం కేసు ఆధారపడి ఉంటుందన్న ఈ విషయం మీ కుటుంబ సభ్యులకు తెలియటంతో మీ తోడికోడలు నా దగ్గరికి వచ్చి 10 లక్షల డబ్బు నా ముందు ఉంచి, డాక్టర్, ఎట్టి పరిస్థితులలోనూ మా అక్క బ్రతకకూడదు, తనని చంపేసేయండి. ట్రీట్మెంట్ జరుగుతుండగా ఐశ్వర్య చనిపోయిందని పోలీసులకు చెప్పి ఈ కేసును క్లోజ్ చేయండి. మన ఇద్దరి మధ్య జరిగిన ఈ విషయాన్ని ఎవ్వరికీ చెప్పకుండా ఉండటానికి మీరు ఆ డబ్బును తీసుకోండి అంది. అంటే దీనర్థం ఆ పేషెంట్ని నువ్వే చంపాలనుకున్నావా? నా మాట విని ఆమె ముందు సిగ్గుపడింది. ఆ తర్వాత, అవును, నేను ఆమెకు తెలియకుండగా అన్నంలో విషం కలిపి ఇచ్చాను. మా బావగారు ఎంత చెప్పినా తనకు డివోర్స్ ఇవ్వటం లేదు. అందుకే ఆమెను చంపి మా బావకు నా చెల్లినిచ్చి పెళ్లి చెయ్యాలి అనుకున్నాను అని తను చెబుతున్నప్పుడు నేను తన సంభాషణలను మొబైల్లో వీడియో తీశాను. ఆ రికార్డింగ్లను పోలీసులకిచ్చాను అన్న ఆ డాక్టర్ మాటలు విని నేను ఆశ్చర్యపోయాను. నా తోడికోడలు ఇంతకు దిగజారుతుందని నేను ఆలోచించలేకపోయాను. నా ప్రాణాలను కాపాడినందుకు నేను డాక్టర్కి పదే పదే కృతజ్ఞతలు చెప్పాను. అప్పుడు డాక్టర్, అక్క, నువ్వు ఎందుకు ఇన్నిసార్లు కృతజ్ఞతలు చెబుతున్నావు? మీరు చేసిన సహాయానికి నేను బదులు తీర్చుకున్నాను. మీరు నన్ను గుర్తుపట్టలేదా? నేను గుర్తుపట్టలేదు అని చెప్పాను. అప్పుడు ఆ డాక్టర్, మీరు నన్ను గుర్తుపట్టలేదు, కానీ మీ భర్త మిమ్మల్ని ఇక్కడికి తీసుకొని వచ్చినప్పుడు మొదటి చూపులోనే నేను మిమ్మల్ని గుర్తించాను. మీకు గుర్తుందా, 10 ఏళ్ల క్రితం రోడ్డు దగ్గర కూర్చొని ఆకలితో ఏడుస్తున్న ఒక అమ్మాయికి మీరు రోజూ లంచ్ బాక్స్ ఇచ్చేవారు. ఆ అమ్మాయి ఎవరో కాదు, నేనే. ఆ రోజే మీకు చెప్పాను నేను ఎలాగైనా డాక్టర్ని అవుతాను అని. ఇప్పుడు 10 ఏళ్ల తర్వాత నేను డాక్టర్ని అయ్యాను. సడన్గా కొన్ని రోజుల నుంచి మీరు కనబడలేదు. ఆ సమయంలో వేరే నగరంలో పనిచేసే మా నాన్నగారు చనిపోయారన్న వార్త తెలిసింది. నా సవతి తల్లి నన్ను ఇంట్లో నుంచి గెంటేసింది. 10వ తరగతి పరీక్షల్లో నాకు మంచి మార్కులు రావటంతో ఒక ఎన్జిఓ సంస్థ నన్ను చదివించింది. ఇప్పుడు నేను డాక్టర్గా నీ ముందు ఉన్నాను. మీ అత్తామామలు మంచి వ్యక్తులు కారు. మీ తోడికోడలు మిమ్మల్ని చంపటానికి ప్రయత్నించింది. నిందితులకు శిక్ష పడాలి. నేను పోలీసులకు వీడియోను అందజేశాను. మీరు కేవలం వాంగ్మూలం మాత్రమే ఇవ్వండి అనటంతో నేను పోలీసులకు జరిగిందంతా చెప్పి నా వాంగ్మూలాన్ని ఇచ్చాను. ఆ తర్వాత పోలీసులు నా తోడికోడల్ని మరియు మా అత్తామామలను అరెస్ట్ చేశారు. ఆమె తన నోటితో నిజం మొత్తం చెప్పింది. తను ఈ విషయాన్ని విదేశాలలో నివసిస్తున్న తన స్నేహితుడి ద్వారా డెలివరీ చేయించుకుందని. బహుశా ఆ రోజు డెలివరీ బాయ్ తెచ్చింది ఈ విషయమే అయి ఉంటుంది. మా అత్తమామ మరియు నా భర్త నన్ను క్షమించమని వేడుకున్నారు. కానీ నేనెవ్వరినీ క్షమించలేదు. ఎందుకంటే వాళ్ళు నా జీవితాన్ని నరకప్రాయం చేశారు. అందుకే ఈ నిందితులందరికీ శిక్ష పడింది. ఈరోజు నాకు అర్థమయ్యింది ఏంటంటే, చెడు చేసేవారికి కూడా ఏదో ఒకరోజు ఖచ్చితంగా చెడు జరుగుతుంది. మరియు ఇతరులకు మంచి చేసేవారికి దాని ప్రతిఫలం తప్పక లభిస్తుంది. నా మంచితనానికి ప్రతిఫలంగా ఈరోజు ఈ డాక్టర్ రూపంలో నాకు దొరికింది. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత డాక్టర్ నన్ను తనతో పాటు తన ఇంటికి తీసుకెళ్ళింది. అక్కడ కొన్ని రోజులున్న తర్వాత అక్కడి నుంచి రెంట్ హౌస్ తీసుకొని అందులో ఉంటున్నాను. ఒకరోజు మా ఫ్యామిలీ లాయర్ అనుకోకుండా నన్ను కలిశాడు. అతని మాటలు విని నేను షాక్ అయ్యాను. అమ్మ ఐశ్వర్య, నేను నీ కోసం చాలా రోజులుగా వెతుకుతున్నాను, ఈరోజు కనబడ్డావంటూ నన్ను తనతో పాటు తన ఆఫీస్కు తీసుకెళ్ళి ఆస్తికి సంబంధించిన పత్రాలు నాకిచ్చాడు. మీ నాన్నగారు చనిపోయే ముందు ఆస్తిలో సగభాగం నీ పేరు మీద, మిగతా సగభాగం మీ అన్నయ్య పేరు మీద రాశారు అని ఆస్తి పత్రాలు నాకు అందజేశారు. ఇప్పుడు మా నాన్న నాకిచ్చిన ఈ ఆస్తి నా ఒంటరితనంలో నాకు చాలా బాగా ఉపయోగపడింది. ఇప్పుడు నేను ఎవరి మీద ఆధారపడి జీవించాల్సిన అవసరం లేదు. మా నాన్న ఇచ్చిన ఆస్తితో నేను ఒక కొత్త స్కూల్ని నిర్మించాను. అందులో పిల్లలకు చాలా తక్కువ ఫీజుతో పాఠాలు చెబుతూ నా జీవితాన్ని గడుపుతున్నాను. నేను మళ్ళీ పెళ్లి చేసుకోవాలని అనుకోవటం లేదు. ఎందుకంటే మంచి భర్త, మంచి అత్తమామలు అదృష్టం కొద్దీ దొరుకుతారు.
Hi friends, ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.